హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు చాలామంది. చాలామంది అంటే నాకు మెసేజ్ చేస్తున్నారనమాట, అక్క నువ్వేమేమంటే వ్లాగ్స్ అని పెట్టావు, Kushu all in one vlogs అనేసి అని పెట్టావు, కానీ ఏమంటే నువ్వేమంటే ఎప్పుడు నీ పర్సనల్ అయితే షేర్ చేసుకోలేదు. లాగ్స్ అని పెట్టిన తర్వాత నీ లాగ్ కన్నా ఒక్కరోజైనా తీయాలి కదా అక్క అనేసి అన్నారని చెప్పేసి ఈరోజు ఒక లాగ్ కన్నా తీద్దామనేసి అనుకున్నాను. వీలు చూసి సరిపోతా ఉంది నాకు, ఇంట్లో పని చేసుకోవడమే సరిపోతుంది ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే బాబున్నాడు కదా, చెప్పాను కదా నేను చిన్న బాబున్నాడు అనేసి అని, ఆ బాబుతోనే సరిపోతుంది అనమాట. కోడి నిద్ర అంటారు, ఆ విధంగా నిద్రపోతాడు నా బాబు. చూ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ లేసాను, ఏమన్నా చేసుకున్నాను. నేను చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పేసి. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు నాకు మా బాబుకి ఆరో నెల, ఈ తొమ్మిదో నెలలో ఇంటికి వెళ్దాం అనేసి అనుకొని ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఎలాగైనా సరే మన పని మనం చేసుకుంటేనే కదా ఎక్కడున్నా సరే అని చెప్పేసి నా పని నేను చేసుకుందామని చెప్పేసి నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ పని చేసుకుంటా ఉన్నాను. నేను ఏదో నాకు తోచినంత వరకు చేసుకుందాము, వాళ్ళకి బరువే కదా భారం కదా అనేసి అని చెప్పేసి నా పని నేను చేసుకుంటా ఉన్నాను. నేను ఎట్లాగైనా కూడా సరే పిల్లలన్న తర్వాత తల్లిదండ్రులకు భారం కాదనుకో, కానీ మనకు తోచిన పని మనం చేసుకుంటే మనకి సంతోషంగా ఉంటుంది, వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. మన బిడ్డ వచ్చిన దానికి అన్ని పని చేసుకుంటా ఉంది, పర్లేదులే అనేసి అని చెప్పేసి, ఇంకా ఏముందిలే కానివ్వండి ఐదు నెలలు అయిపోయింది కదా, ఆరో నెలగా జరుగుతుందని చెప్పేసి నేను చేసుకుందామని చెప్పేసి చేసుకుంటాను. ఈరోజు ఏమంటే సాంబార్ పెడదాం అనుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇది శనివారం లాగ్, ఇది శనివారం తీసిన లాగ్ ఇది. ఆ రోజు ఏమంటే తీద్దాము పెడదామనేసి అనుకొని కూడా అనుకున్నాను నేను, ఇంకా నాకు వీలు కాలేదు. చెప్పాను కదా పనులు సరిపోతా ఉందని చెప్పేసి నాకు వీలు కాలేదు. అమ్మ అయితే ఇంకా మేకల దగ్గరికి వెళ్ళిపోతుంది, ఇంట్లో ఇంకెవరు లేరని చెప్పేసి మనం తోచిన కాడికి చేసుకుందాం అనేసి అని చెప్పేసి ఐదు నెలల వరకు అయితే అమ్మ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఫైవ్ మంత్స్ నుంచి మనం చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇంట్లో నాకు తోచిన పని నేను చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా శనివారం లాగా అని చెప్పాను కదా, ఈ శనివారం ఏమంటే ఇంకా మనం చికెను మటన్ అయితే అవంతా నాన్ వెజ్ అయితే లేదు కదా, ఇంకా సాంబార్ అయితే పెడదామని చెప్పేసి సాంబార్కి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటా ఉన్నాను నేను. ఇంక తర్వాత ఏమంటే వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, మీరేమంటే లెంత్ ఎక్కువగా ఉందనేసి అని చెప్పేసి స్కిప్ అయితే చేయొద్దండి. లాగ్ అని చెప్పారని చెప్పేసి నేను లాగ్ అయితే తీసాను, ఇన్ని రోజులకైతే తీసాను నేను. మీకు నచ్చినట్టయితే ఒకసారి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను నా నా లాగ్ అయితే అసలు పర్సనల్ ఎందుకులే పెట్టేది, ఎవరు చూస్తారులే అనేసి అనుకుని ఉద్దేశంతో నేనైతే ఇన్ని రోజులు అయితే పెట్టలేదు నేను. ఇంకా చెప్పాను కదా పని అయితే సరిపోతుందని చెప్పేసి అనుకున్నాను నేను, కానీ షేర్ చేసుకుందాము. మన అసలు మన మన గురించి మన గురించి ఆలోచన చేసి మనకు లైక్ చేసి కామెంట్ చేసే అభిమానుల కన్నా మనం మనకు మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళకి రిప్లై అన్నా ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను ఈ లాగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను ఈరోజు. తర్వాత ఏమంటే ఇంకొక విషయం చెప్పాలనే, మంచి మాట మంచి పలుకు మంచి విషయాలు నేర్చుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఫ్రెండ్స్, అసలు మంచి అయితే చాలా చాలా విపరీతంగా ఉంది కదా, అసలు మార్నింగ్ లేయాలనేసి అన్నా కూడా చాలా ఇదిగా ఉంది. అందువల్ల అని చెప్పేసి నేను లేసే కలికే నైన్ అయిపోయింది అనమాట, మార్నింగ్ నైన్ అయిపోయింది. అందువల్ల అనేసి అని చెప్పేసి నైన్కి అయితే ఆ పడకలను ఎత్తేసి అన్నీ చేసుకున్నాను. ఇంకా ఇంకా అమ్మకైతే ఒంట్లో సర్లేదని చెప్పేసి నేనన్నా చేసుకుందామని చెప్పేసి అన్నీ ఎత్తుకొని చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్ నేను.
టైం పది అయిందో లేదో అప్పుడే మా ఇంట్లో ఏమంటే అప్పుడే అరుపులు కేకలు, ఇంకా ఇంకా కాలేదా త్వరగా కాలేదనేసి అంటా ఉన్నాడు. మా తమ్ముడు అయితే అరుస్తూ ఉన్నాడు ఒక పక్క, నేనైతే ఉన్నాను ఇంటికాడ. మా అక్క అయితే వాళ్ళ ఇంట్లో చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఇక్కడికి వస్తుందన్నమాట. మా అక్క వచ్చేసరికి పదకొండు పన్నెండు అవుతుందన్నమాట. ఇంకా ఇంట్లో పని చేసుకుని రావాలి కదా. నేనైతే ఇంకా ఇంతట్లో ఏమంటే గబగబా చేసేసి సాంబార్ అన్న పెట్టేసి త్వరగా వండి పెట్టేస్తే ఖాళీ అయిపోతాం అనేసి అనుకుంటాను. ఖాళీ అయితే ఎక్కడ దొరుకుతుందండి. ఇంకా బిడ్డకి ఏమంటే నీళ్ళ కింద మంట వేసి అమ్మ అయితే నీళ్ళు అయితే పోసుకుంటుంది బిడ్డ వరకు అయితే. ఇంక వీటి వరకన్నా చేసేద్దామని చెప్పేసి త్వర త్వరగా చేసుకుంటా ఉన్నాను. వీడియో ఒక పక్క తీయాలి కదా, వీడియో ఒక పక్క షూటింగ్ తీస్తూ ఉంటే అరుస్తూ ఉన్నారు, ఏందక్క నీ పాటికి నువ్వు తీస్తా ఉన్నావు, ఇక్కడ నాకు త్వరగా కావాలి కదా అనేసి అంటున్నాడు. తీస్తున్నాను అన్న అని చెప్పేసి ఎట్టో ఒకటి అని చెప్పేసి చేసేద్దామని త్వరగానే కానిస్తా ఉన్నాను ఫ్రెండ్స్ నేను. మళ్ళీ ఏమంటే పని చేస్తున్నానో లేదో హడావిడిగా చేస్తున్నాను, గ్యాప్ అనేది లేకుండా. మా అత్త వాళ్ళు ఏమంటే ఇంతట్లో ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏం అనేసి అని చెప్పేసి. ఏమనేసి అడిగితే, ఏమ్మా నువ్వు లేనిదే ఇక్కడ మాకు బోసిగా ఉందమ్మా, మాకు పనులు చేసి పెట్టే వాళ్ళు ఎవరున్నారనేసి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. మా అత్తమ్మ ఏమంటే అసలు మా అత్తకి కొద్దిగా కాలు వైపు అనమాట, ఏం తెలియదు అనమాట, చేయలేదు, హుషారుగా చేయలేదు, వయసు అయిపోయిన వాళ్ళు కదా చేయలేరు అనమాట. అందువల్ల అనేసి అని చెప్పేసి మా ఇంకా మేమైతే వంట వండుకోలేదు, నువ్వన్నా ఇచ్చి పంపించని చెప్పేసి వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. సరేనే ఇంతట్లో మనమన్నా ఇటు సాంబార్ పెడుతున్నాం కదా వాళ్ళకి కొద్దిగా ఇచ్చి పంపిద్దామని చెప్పేసి అత్తమ్మ వాళ్ళకనేసి అని చెప్పేసి త్వరగా చేసేద్దామని చెప్పేసి హడావిడి హడావిడిగా చేయిస్తా ఉన్నాను. ఇంకా తాలింపు పెట్టేసి సాంబార్ చేసేసి ఇంతట్లో మనం ఇంకా వాళ్ళకి వడలన్నా చేసి పంపిద్దాము. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ అయితే నేను వడలు అయితే కాల్చాను అనమాట. ఆ వడలు ఏమంటే చిర్రాకేసి కొత్తిమీర కరివేపాకేసి నేను చేశాను అనమాట. అది వీడియోలో కూడా పెట్టాను చూడండి ఒకసారి. అది ఎప్పుడో తీసాను కానీ వీడియోలో పెట్టి చూపిద్దాం అనేసి అని పెట్టి చూపించాను నేను. అది ఇప్పుడు చెయ్యమ్మా బాగుందనేసి అని చెప్పారు. ఒకటో రెండు ఇచ్చానో లేదో వాళ్ళకి, వాళ్ళు ఏమంటే అదే కావాలనేసి అన్నారు. పొలు లేని లేని వాళ్ళు కదా, వయసు అయితే అయిపోయింది కదా వాళ్ళకి, అందువల్ల అని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్ చేసి బాగున్నమ్మా టేస్టీగా ఉన్నాయి ఆ వడలన్నా చేసి అమ్మ మాకు అనేసి అని చెప్పారని చెప్పేసి నేను ఇంకా ఆ వడలన్నా చేద్దామని చెప్పేసి ఇంకా చే చేయాలనేసి అనుకున్నాను ఫ్రెండ్స్ నేను.
హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా ఈ విధంగా వచ్చి మాట్లాడము. ఇంకా నేను బిజీ బిజీ అయిపోయాను, చిన్న బాబు ఉన్నాడు కదా, అందువల్ల అనేసి అని చెప్పేసి నేను చాలా బిజీ అయిపోయినాను. ఇప్పుడైతే నా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్ నేను. అప్పటికి నాకు ఎలాగైనా సరే మన పనులు మనం చేసుకుంటేనే కదా, ఇంకా బిడ్డకు చూసుకోవాలి, చూసుకొని సరిపోతుంది. ఇంకా పాప ఉందని చెప్పాను కదా, పాపకు కూడా రెడీ చేయను, స్కూల్కి పంపించాను, సరిపోతుంది నాకు మార్నింగ్. ఇద్దరు కామెంట్ చేస్తారు నాకు, ఇద్దరు సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేశారు, అక్క ఏమక్క లాగ్ అనేసి అని పెట్టేశావు, నేమ్ పెట్టేశావు, ఇప్పుడేమంటే ఆ ఒక్క లాగ్ కూడా పెట్టలేదు నువ్వు అనేసి అంటున్నారు. అందువల్ల ఎలాగైనా ఈరోజు ఒక లాగ్ పెడదాము, ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా అనేసి అని చెప్పేసి ఒక లాగ్ తీద్దాము, నా డైలీ రొటీన్స్ అంతా పెడదామని చెప్పేసి ఈరోజు మార్నింగ్ నుంచి నేను టెన్ వరకు ఏమేం పనులు చేస్తానన్నీ కూడా లాగ్ అనేది పెడదాం అనేసి అని చెప్పేసి వీడియో అయితే చూ అంతా మొత్తం షూటింగ్ అయితే చేసాను. దాన్ని ఇంకా అప్లోడ్ చేసి పెట్టాలి, ఇంకా నేను ఈవినింగ్ పెట్టాలనేసి అనుకుంటున్నాను.
ఇంకా బాబున్నాడు కదా, అందువల్ల నాకు సరిపోతూ ఉంది పని. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మసాలా వడ అనేది చేయాలనేసి అనుకుంటున్నాను. ఆ మసాలా వడ అనేది ఎట్లా చేస్తే క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది అనే విషయం గురించి మీకు నేను వీడియో తీసి చెప్పాలనేసి అని చెప్పేసి ఇప్పుడు వీడియో నేను మాట్లాడి చెప్తామనేసి అనుకుంటున్నాను. నేను ఒకసారి చూపించే చూపించేస్తాను నేను.
ఫ్రెండ్స్ చెప్పాను కదా ఈ మార్త అనేసి అని చిరాకు కొత్తిమీర అని చెప్పాను కదా, నేను వీడియో అయితే సపరేట్గా వడకనేసి అని చెప్పేసి నేను వీడియో అయితే తీశాను. చూడండి, అది ఆ వీడియో కూడా చూసారనుకో మీకు అసలు చేసుకొని తిన్నారనుకో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వడ అనేసి అనేది మంచిన పప్పుతోనే చేస్తామన్నమాట, బాగా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో అసలు ఈ ఈ ఆకులు అన్నీ వేసేది కదా, పోషక విలువలు చాలా ఉంటాయన్నమాట. మనకి కాల్షియం కూడా బాగా అందుతుందన్నమాట, రక్త ప్రసరణ కూడా బాగుంటుందన్నమాట. అందువల్ల అనేసి అనేది హెల్త్కి కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. దీంట్లో నేనేం కట్ చేశాను తెలుసా, పచ్చిమిరపకాయ అనేది కట్ చేశాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు వీటిని అని చెప్పేసి పచ్చిమిరపకాయ నోటికి తగిలిందనుకో కారంగా ఉంటుందని చెప్పేసి అవాయిడ్ చేసేసాను నేను. మీరైతే ఇష్టమైతే మాత్రం పచ్చిమిరపకాయ అయితే మాత్రం వేసుకోండి. ఫ్రెండ్స్ ఈ విధంగా చేసుకున్నాను నేను. ఇంకా వీళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుగుతున్నారని చెప్పేసి ఇంకా అత్తమ్మ వాళ్ళకి మా ఇంట్లో ఆయన ఒకడే కొడుకు, ఇంకా ఎవరు లేరు, ఆడబిడ్డలన్నా ఉన్నా కూడా వాళ్ళన్నా చే చేసి పెడతారులే అనేసి అనుకోవచ్చు, ఎవరు లేరు కాబట్టి అని చెప్పేసి నేనే కదా వాళ్ళకి కూతురైనా కోడలైనా అనేసి నేను కూడా అందుకనేసి అని చెప్పేసి నేను ఇంకా చేసి పంపిద్దాము, వాళ్ళే మనకు అమ్మ నాన్న అనేసి అని చెప్పేసి చేసి పంపిద్దామని చెప్పేసి ఇంకా అన్నీ చేసుకుంటాను చేసుకునే సరిపోతాను ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. నాకు టైలరింగ్ పరంగా అయితే చాలా నాలెడ్జ్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ అయితే చేయకూడదు కదా, సిజరియన్ కదా చేసుకున్నానని చెప్పేసి ఇప్పుడైతే అవాయిడ్ చేసేసాను నేను. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, మా ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అది కూడా ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసుకొని పెడదామనేసి అనుకుంటున్నాను. మీకైతే నేను టైలరింగ్ అయితే అన్ని మోడల్ అయితే ప్రతి ఒక్క మోడల్ అయితే అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసి కుట్టి చూపిస్తాను మీకు నేను. అది కూడా నేను ఛానల్ అయితే పెడతాను ఫ్రెండ్స్. తర్వాత ఏమంటే ఇంక ఈ వడలు ఈ పనులు చేసుకొని సరిపోయింది. ఇంతట్లో మా డాడీ వచ్చాడు. మా డాడీ వచ్చామంటే నేను ఒక కారం పొడి అనేసి అనేది తయారు చేశాను అనమాట. అది నెయ్యితో చేసి చేస్తారనమాట, వెల్లుల్లిపాయలతో చేస్తారనమాట. అది కూడా వీడియో పెట్టి చేశాను నేను. అది కావాలని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. దానన్న తిన్నానా అని చెప్పేసి చెప్పాను. ఇంక సాంబార్ అయితే చేశాను కదా, అన్నం అయితే ఇంతవరకు వండలేదు. అన్నం మళ్ళీ తర్వాత ఇది అయిపోయిన తర్వాత అత్త వాళ్ళకి ఇచ్చి ఇచ్చి పంపించిన తర్వాత చేద్దామనేసి అనుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్ మధ్యాహ్నం వరకు నాకు ఇంతవరకు పని అయింది. Bye bye friends.